కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గర ఈరోజు మనం నిలబడి ఉన్నాం హరీష్ రావు గారు ఏదైతే కన్నెపల్లి లైవ్ వాటర్ను తీసుకోవచ్చు రైతులను రక్షించవచ్చని ఏదైతే నిన్న ఈ సమాజం వచ్చినారో ఇవాళ సత్యంగా మనకు గోదావరిలో లైవ్ వాటర్ పోతూ ఉన్నాయి దీనికి పెద్ద మేడిగడ్డ గేట్లు వేయాల్సిన అవసరం లేదు ఈ పంప్ హౌజ్ నుంచి మనం ఈజీగా గుంజవచ్చు పంప్ ఏ ఒక గేట్ వేయకుండా కూడా నీళ్ళు వచ్చే అవకాశం ఉంది మేడిగడ్డ గేట్లు వెయ్యకుండా కూడా ఈ నీళ్ళని తీసుకొని మీది ప్రాంత రైతులను కాపాడుకునే అవకాశం ఉన్నది వరుణ దేవుడు కర్ణించలేదు ఇవాళ జూలై ఏడో తేదీన ఉన్నాము ఇప్పటి అసలు నార్లు అడకడానికి కూడా నీళ్లు లేనటువంటి పరిస్థితులు గోదావరి బేసిన్లో ఉన్నటువంటి ఈ ఈ పంట పొలాల్లో పరిస్థితి ఉన్నది కనుక ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముఖ్యంగా మంత్రి నియోజకవర్గ శాసనసభ్యుడు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి దుద్దిల్ల శ్రీధర్ గారి నియోజకవర్గంలో మనం ఉన్నాం ఈ కన్నెపల్లి ఆయన ప్రాంత రైతులకు కూడా ఇప్పటి వరకు నీళ్లు లేవు గ్రౌండ్ వాటర్ పెరగలేదు బోర్లు నడుస్తలేవు చెరువులలో కుంటలలో నీళ్లు లేవు ఆయనన్నా కనీసం గమనించాలే నువ్వు రేవంత్ రెడ్డి గారికి వంత పాడడానికి నీ కోట్లేసినటువంటి ప్రజలని నువ్వే చంపుకొని తిన్న చందంగా గద్ద మాదిరిగా నీ ప్రవర్ ప్రవర్తన ఉండదనే విషయాన్ని గమనించాలని డిమాండ్ చేస్తున్నా ఇవాళ సుందిల్ల దగ్గర అన్నారం దగ్గర ఈ ప్రాంతం అంతా కూడా నీళ్ళతోటి నీళ్లు లేక అల్లాడిపోతూ ఉన్నారు తల్లాడుతూ ఉన్నారు రైతులైతే ప్రతిరోజు చూసి ఆకాశం వైపు మళ్ళీ చూసేటువంటి పరిస్థితులు నాలుగు సంవత్సరాల తర్వాత మూడు సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వంలో కాళేశ్వరం ప్రాజెక్టును వాడుకోవడం వలన గ్రౌండ్ వాటర్ పెరిగి చెరువులలోకి కుంటలలోకి నీళ్ళు వచ్చి సస్యశ్యామలంగా మారినటువంటి ప్రాంతం మత్స్య సంపదతోటి కూడా సస్యశ్యామలంగా మరి అనేక మంది కడుపు నిండునటువంటి ప్రాంతం మళ్ళీ ఎడారిలా మారిపోయింది కే రేవంత్ మన హరీష్ రావు గారు ఏదైతే నిన్న చెప్పినో లైవ్ చూపించడానికి నేను ఇక్కడ రావడం జరిగింది హరీష్ రావు గారు ఏదైతే అనౌన్స్మెంట్ చేసిండో కన్నెపల్లి పంప్ లక్షల మందిని తీసుకెళ్ళి మేము ఆన్ చేస్తామని చెప్పారు నేను స్వాగతిస్తూ ఉన్నాను ఈ నియోజకవర్గ మాజీ శాసనసభ్యుడిగా బిఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జిగా ఇది రావాలే కన్నెపల్లి పంప్ ఆన్ చేయాల్సిన అవసరం ఉన్నది ఈ రైతాంగం అంతా కోరుతూ ఉన్నది మా భూములు అప్పుడు ఇచ్చినప్పుడు బాధపడ్డం ఇవాళ మా భూములు ఇచ్చి ఈ ప్రాజెక్టు ఎడారిగా మారిపోతే చూడలేకపోతున్నాం అని బాధపడుతూ ఉన్నారు కనుక కేసీఆర్ గారిని హరీష్ రావు గారిని ఈ పంప్ ప్రారంభం కోసం ఆన్ చేయడానికి కోసం రావాలని స్వాగతిస్తా